హాయ్ అండి, welcome back to neelus vlogs. ఎలా ఉన్నారు? మేమైతే చాలా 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 బాగున్నామండి. మీరు కూడా చాలా బాగున్నారనే అనుకుంటున్నాను. ఏంటి ఇవాళ గార్డెన్లో కనిపించకుండా లొకేషన్ మారిపోయింది ఏంటా అని చూస్తున్నారా? యాక్చువల్గా చాలా రోజుల నుంచి నేను నా బొటిక్లో చేయించే వర్క్స్ అన్ని మీకు చూపిద్దామనేసి అనుకుంటున్నానండి. కానీ నాకు అసలు వీడియో తీయడానికైతే అస్సలు కుదరలేదనమాట. ఆర్డర్స్ ఎక్కువగా ఉండేసరికి నాకు వీడియో తీసే అంత ఖాళీ టైం అయితే దొరకలేదండి. కానీ ఇప్పటి నుంచి అయితే తప్పకుండా కూడా వీడియో అనేది తీయాలనేసి డిసైడ్ అయిపోయాను అనమాట. ఇవాళ నేను చేయించిన ఒక సింపుల్ maggam work design అనేది మీకు చూపిస్తానండి. ఈ శారీ చూస్తున్నారు కదండి, ఇదైతే కస్టమరే తీసుకొచ్చారనమాట. శారీ అనేది మనకు క్రీమ్ అండ్ వైట్ కాంబినేషన్లో ఉంది కాబట్టి, అయితే ఇక్కడ బ్లౌజ్ కూడా ఏంటంటే శారీలో వచ్చిన బ్లౌజే తీసుకున్నాం కదా మనం. సో దీని మీద కూడా ఏంటంటే మనకు హెవీ వర్క్ చేసినప్పుడు ఈ క్లాత్ అనేది పెకిలిపోతుంది అనమాట. సో ఎప్పుడు కూడా మనము బ్లౌజ్లో ఉన్న క్లాతే కనుక మగ్గం వర్క్ యూజ్ చేస్తే కంపల్సరీగా మనం వాటికి సింపుల్ డిజైన్స్కి వెళ్ళడమే బెటర్ అండి. మనకేంటంటే బ్లౌజ్ అనేది లాంగ్ రన్లో పనికొస్తుంది అనమాట. ఇప్పుడు ఏంటంటే మనకు ఈ శారీ అనేది మనకి మంచిగా half white and light gold and blue కాంబినేషన్లో ఉంది. బ్లౌజ్ క్లాత్ మనకు ఎలాగో బ్లూ ఉంది కాబట్టి మనమైతే బ్లూ కలర్కి అయితే వెళ్ళలేం కదా. సో ఇప్పుడైతే మేము బ్లౌజ్ అయితే గోల్డ్ అండ్ క్రీమ్ కాంబినేషన్లో చేయించామన్నమాట. అయితే దీనికి ఇలా సింపుల్గా టాజల్స్ చేయించామని అంటే ఇలా సింపుల్గా శారీలో ఉన్నదే యూజ్ చేసాము. యాక్చువల్గా వీళ్ళకి ఏంటంటే శారీ సింపుల్గా ఉంది కదా అని చెప్పేసేసి వర్క్ కూడా చాలా సింపుల్గా అంటే సింపుల్గా కావాలన్నారండి. అయితే దీనికి ఎక్స్ట్రా క్లాత్ కూడా ఏం తీసుకోలేదు. నార్మల్గా మనకి ఈ శారీలో వచ్చిన బ్లౌజ్ ఏదైతే ఉంటుందో అదే అదే బ్లౌజ్ పీస్ యూజ్ చేసామన్నమాట. యూజ్ చేసి శారీ అనేది క్రీమ్ అండ్ వైట్ కాంబినేషన్లో ఉంది కాబట్టి సో ఇక్కడ ఏం చేసామంటే సింపుల్గా ఇలా పోత్, వీటిని పోత్ అని అంటామన్నమాట. ఇలా గోల్డ్ లైన్ ఇచ్చేసాము నెక్కి. అండ్ మనకు ఏదైతే ఈ డిజైన్ ఉందో శారీలో ఎలాగైతే మనకి ఇలా ఇక్కడ లీవ్స్ అనేవి ఇలా వచ్చాయో సేమ్ అదే తీసుకొని ఇక్కడ ఏంటంటే సింపుల్గా లీవ్స్ లాగా ఇలా వేయించేసేసి మీరు చూసినట్టయితే ఇక్కడ cut beads యూజ్ చేసామండి మేము. దీంట్లో cut beads యూజ్ చేసి చిన్న చిన్న పర్ల్స్, అంటే మనకి శారీ మొత్తం క్రీమ్ షేడ్లో ఉంది కదా, సో అందుకోసం అని చెప్పేసేసి చిన్న చిన్న పర్ల్స్ అనమాట, వైట్ పర్ల్స్ యూజ్ చేసాము. యూజ్ చేసి నెక్ లైన్ అయితే ఇలా ఇచ్చామన్నమాట. సో మీరు ఓవరాల్గా చూసినట్టయితే మనకు బ్లౌజ్ బ్యాక్ సైడ్ అనేది లుక్ ఇలా వస్తుంది. చాలా సింపుల్గా బాగుంది కదండి డిజైన్. మంచిగా బ్లూ మీద వైట్ అండ్ పర్ల్స్ అయ్యేసరికి మనకు ఇంకా చాలా బాగా ఎలివేట్ అవుతుంది. అయితే వీళ్ళు ఏంటంటే ఎంత సింపుల్గా అయితే అంత సింపుల్గా డిజైన్ చేయించమని చెప్పారనమాట. షార్ట్ స్లీవ్స్ అయ్యేసరికి ఇలా మేము ఏం చేసామంటే ఇలా సింపుల్గా బార్డర్ ఇచ్చేసామన్నమాట. బార్డర్ ఇచ్చేసేసి దీనికి కూడా సేమ్ గోల్డ్ లైన్ ఇచ్చేసి అండ్ ఇలా పర్ల్స్ ఇచ్చేసాము. సేమ్ ఇలా పర్ల్స్ ఇచ్చేసి మొత్తానికైతే డిజైన్ కంప్లీట్ చేసేసాము. ఈ బ్లౌజ్ వచ్చేసి అయితే మనకు ప్రిన్సెస్ కట్లో ఉందండి. జనరల్గా ఇప్పుడైతే అందరూ రెగ్యులర్ బ్లౌజెస్ కన్నా కూడా ప్రిన్సెస్ కట్ బ్లౌజెస్ చాలా ప్రిఫర్ చేస్తున్నారు. సో ఇదైతే సింపుల్గా ఫ్రంట్ ఓపెన్ వచ్చింది అండ్ ప్రిన్సెస్ కట్లో ఉందన్నమాట. ఫ్రంట్ నెక్ కూడా ఏంటంటే మనకి ఇక్కడి వరకు కనిపిస్తుంది కాబట్టి ఇలా పర్ల్ లైన్స్ అనేది ఇలా ఇచ్చామన్నమాట. సో వీళ్ళకి ఏంటంటే అసలు టాజిల్స్ కూడా వద్దన్నారండి. టాజిల్స్ కూడా వద్దు, సింపుల్గా నార్మల్ చిన్న ఫంక్షన్స్కి కానీ ఇలా టెంపుల్స్కి వెళ్ళినప్పుడు కానీ కట్టుకోవడానికి బాగుంటుంది అని చెప్పేసి నార్మల్గానే ఇవ్వమని చెప్పారనమాట. సో దీనికి మేము రెగ్యులర్ టాజిల్స్ లాగా ఇవ్వకుండా చిన్నగా ఇలా డ్రాప్ లాగా ఇలా పెట్టామన్నమాట. సింపుల్గా ఇలా టాజిల్స్ ఇచ్చామండి. సో ఇలా సింపుల్గా డిజైన్ చాలా బాగుంది కదండి. అండ్ మనకి క్రీమ్ కలర్ అయ్యేసరికి బ్లూ బ్లౌజ్ చాలా బాగుంది దీనికి కాంబినేషన్. అండ్ బ్లూ మీద మనకి ఇలా pearl work and cut beads తోటి ఈ వర్క్ కూడా మనకి శారీకి తగ్గట్టు చాలా బాగా కుదిరింది కదా. సో ఇప్పుడు మనకు ఈ వర్క్ వచ్చేసి చాలా budget friendly అనుకోవచ్చండి. అంటే మనకి ప్రైజింగ్ కూడా మనకు చాలా తక్కువలో అయిపోతుంది అనమాట ఈ బ్లౌజ్ వర్క్ వచ్చేసి. సో ఇలాంటి డిజైన్స్ ఏంటంటే మనము అన్నిటికీ హెవీ హెవీ వర్క్స్కి వెళ్ళలేం కాబట్టి simple designs ఇవేంటంటే మనకు చూస్తే చాలా సింపుల్గా అనిపిస్తాయి, కానీ వీటికి ఏంటంటే మనం వేసుకుంటే వీటి లుక్ అనేది చాలా బాగా కనిపిస్తుంది అనమాట. సో ఇలా అప్పుడప్పుడు మనం హెవీ డిజైన్సే కాకుండా ఇలా సింపుల్ వర్క్స్కి వెళ్తే కూడా మనకి బ్లౌజ్ అనేది చాలా బాగా కనిపిస్తుందండి. సో ఇదండి ఇవాల్టి మన వీడియో. మీకు కనుక నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.